Welcome to Rk24NEWS1. May Day సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పల్నాడు జిల్లా క్రోసూరు తాలూకా యూనిట్ అధ్యక్షులు శిఖా శాంసన్ ఆధ్వర్యంలో వైద్య సిబ్బందికి బుధవారం ఆయుర్వేద గుణాలతో కూడిన చల్లటి మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శాంసన్ మాట్లాడుతూ 1886వ సంవత్సరం అమెరికాలోని చికాగో నగరంలో కార్మిక వర్గం 8 గంటల పనిదినం కోసం పెద్ద ఎత్తున పోరాటం చేసి 8 గంటల పనిదినం సాధించిన రోజే ఈ మేడే అన్నారు. మేడే సందర్భంగా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక వర్గాలకు ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. Please subscribe me, like, share and comment.
ASHA కార్యకర్తలకి, ఏఎన్ఎంస్కి, ఎంఎల్హెచ్కి, వైద్య సిబ్బంది అందరికీ కూడా మజ్జిగ, చల్లటి మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. మరొకసారి మీ అందరూ కూడా మేడే శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇంతటితో thank you. ఇది పెట్టు ఫోటో. అందరికీ నమస్కారం. మేడే సందర్భంగా కార్మికులు, కర్షకులు, శ్రమజీవులు అందరికీ మేడే శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మేడే సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పల్నాడు జిల్లా క్రోసూరు తాలూకా యూనిట్ ఆధ్వర్యంలో ఈరోజు వైద్య సిబ్బందికి ఆయుర్వేద గుణాలతో కూడిన చల్లటి మజ్జిగ పంపిణీ చేయటం జరిగింది. 1886వ సంవత్సరం అమెరికాలోని చికాగో నగరంలో కార్మిక వర్గం 8 గంటల పనిదినం కోసం పెద్ద ఎత్తున పోరాటం చేసి 8 గంటల పనిదినం సాధించిన రోజే మేడే. మేడే సందర్భంగా మరొకసారి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక వర్గాలకు మేడే శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you one and all.